రాష్ట్రంలో అన్ని పార్టీల చూపు కాంగ్రెస్ పైన ఉందని, ఎలక్షన్ నాటికి పార్టీ ఎన్నడూ లేనంత శక్తివంతంగా తయారై విజయపథంలో దూసుకుపోతుందని మంత్రి సీతక్క అన్నారు. ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు, అదేవిధంగా ఆదిలాబాద్ బోధ్ అసెంబ్లీ ఇన్ఛార్జీలు కంది శ్రీనివాసరెడ్డి, ఆడే గజేందర్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బూత్ లెవెల్ ఏర్ప ఏజెంట్ల కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నుండి పలువురు కౌన్సిలర్లు పార్టీలోకి చేరారు. బీఆర్ఎస్ నుండి మూడవ వార్డు కౌన్సిలర్ సాయి ప్రణయ్, మాజీ జడ్పీటీసీ కొండా గంగాధర్, ఏడవ వార్డు కౌన్సిలర్ అంజు పారిక్రావు, అదేవిధంగా మూడవ వార్డు నుండి శంకర్, ముప్పై ఐదవ వార్డు ప్రెసిడెంట్ అతిరి ఉక్ రెహమాన్, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ ఖలీల్, ఆనంద్, ఆకాష్, అజయ్, మదస్తు, మహేందర్, కావటి మోహన్, సూరజ్, సోనాన్ ప్లే, రఘునాథ్, ఆడే, అనుదీప్, అలాగే బీజేపీ ఎంపీ టికెట్ ఆశించిన భంగపడిన డి శ్రీలేఖ ఆదివాసీ తన భర్త ప్రశాంత్తో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక సంజయ్, బాలాజీ, సందీప్ రాథోడ్, సురేందర్, జావుద్, తరుణ్, అదేవిధంగా నారాయణ, నవీన్ జాదవ్, సంతోష్, శ్రావణ్, మహేందర్, శ్రీకాంత్, దీపక్ పలువురు బీజేపీ పార్టీ నుండి మంత్రి సీతక్క ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ మంత్రి సీతక్క కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతించారు. ఈ కార్యక్రమంలో Khanapur M L A Vedma Bochu Patel, T P C C general secretary Sattu Mallesh, Adilabad parliament అభ్యర్థి ఆత్రం సుగ్న, ఆదిలాబాద్ బోధ్ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కంది శ్రీనివాసరెడ్డి, ఆడే గజేందర్, అనిల్, బూత్ ఏజెంట్ల కోఆర్డినేటర్లకు శిక్షణనిచ్చేందుకు హైదరాబాద్ నుండి వచ్చిన పార్టీ ప్రముఖులు, జిల్లా ముఖ్య నాయకులు, ఆదిలాబాద్, బోధ్, ఖానాపూర్ నియోజకవర్గాల బూత్ ఏజెంట్లు, కోఆర్డినేటర్లు, భారీ సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. భోజనం చేసి వెళ్ళాలి. వారి అబ్బాయి ఆనంద్ గారు సీతక్క గారి ఆధ్వర్యంలో ప్రస్తుత కౌన్సిలర్ మహల్ కమ్యూనిటీ యొక్క ఆనంద్ ఆనంద్ గారు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో బీఆర్ఎస్ నుంచి ప్రస్తుత కౌన్సిలర్ అర్జున్ సాయి ప్రణయ్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరుతున్నటువంటి ఇద్దరు కౌన్సిలర్లకు గట్టిగా చెప్పాలి. నుంచి మాజీ జెడ్పీటీసీ రెండో నియోజకవర్గం అజయ్ గారు పార్టీలో జాయిన్ అవుతున్నారు. వారికి స్వాగతం పలకండి. సీనియర్ నాయకులు శంకర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. స్వాగతం, సుస్వాగతం. Thank you. ఇక మిగతా వాళ్ళందరూ కూడా దయచేసి వేదిక దిగాల్సిందిగా కోరుతున్నాను. మిగతా వాళ్ళందరినీ కూడా జై కాంగ్రెస్. అందరు వేదిక నుంచి దిగాలి. మేము కూడా వేదిక దిగిపోతున్నాం బాబు. దీపక్ గారు, బాలాపూర్ దీపక్ గారు, సందీప్ గారు, రాథోడ్ నరేందర్ గారు, శ్రీలేఖ గారు, శ్రీలేఖ గారు, అలాగే వారి ప్రశాంత్ గారికి కూడా, అలాగే వారి భర్త ప్రశాంత్ గారు కూడా టీచర్ వారు, వారికి కూడా కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం. లేదు లేదు, గవర్నమెంట్ టీచర్, ప్రైవేట్ స్కూల్ వారు, వారి భార్య భర్తలు దంపతులు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ ని ఖాళీ చేస్తాం, అన్ని దారులు కాంగ్రెస్ ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకండి శ్రీలేఖ గారికి, ప్రశాంత్ గారికి. ఇక దయచేసి మొదలైతే అందరూ కూడా దయచేసి దయచేసి అందరూ కూడా దయచేసి అందరూ కూడా స్టేజ్ దిగండి దయచేసి ప్లీజ్. ట్రైనింగ్ మొదలవుతుంది, ఇంకా ఏ మాత్రం క్షణం ఆలస్యం చేయకుండా. అయిపోయింది అయిపోయింది. అయ్యో దీపక్ అన్న ఫోన్, బాలాపూర్ దీపక్ గారు సీనియర్ నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీ. అయిపోయింది. ఇక మళ్ళీ మిగతా చేరికలని ఆత్రం సుగుణక్క, సీతక్క కూడా మన పుట్టింటి బిడ్డ లాంటిదే. మన పుట్టింటి బిడ్డ ఒడి నింపమని అడుగుతున్నా, మనం ఒడి నింపుదామా వద్దా? నింపుదామా వద్దా? మన పుట్టింటి బిడ్డ ఆత్రం సుగుణక్క సీతక్క గారి ఆధ్వర్యంలో మనం ఈ పార్లమెంటుని గెలిపించుకొని తీరుదాం. మనమందరం కంకణబద్ధులమై ఉందాం. ఈ ఈ రోజు బీజేపీ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీపడి ఘనంగా కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాం. కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి శ్రీలేఖ గారిని, అలాగే వారి భర్త ప్రశాంత్ గారిని సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. బీజేపీ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీపడి కాంగ్రెస్ పార్టీలోకి రేవంత్ రెడ్డి అన్న పాలనకు ఆకర్షితులై ఈ రోజు శ్రీలేఖ గారు, వారి భర్త ప్రశాంత్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. వారికి ఘనంగా స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీలేఖ గారు, అలాగే వారి ప్రశాంత్ గారికి కూడా, అలాగే వారి భర్త ప్రశాంత్ గారు కూడా టీచర్ వారు, వారికి కూడా అన్ని దారులు కాంగ్రెస్ ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకండి శ్రీలేఖ గారికి, ప్రశాంత్ గారికి. ఇక దయచేసి మొదలైతే అందరూ కూడా దయచేసి దయచేసి అందరూ కూడా దయచేసి అందరూ కూడా స్టేజ్ దిగండి దయచేసి ప్లీజ్. ట్రైనింగ్ మొదలవుతుంది.
అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి, మంత్రి సీతక్క గారికి, సుగుణక్క గారికి, ఎమ్మెల్యే గారికి, కంది శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు అభివృద్ధి కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టింది. మహిళా అభివృద్ధి అనేది కాంగ్రెస్ ప్రభుత్వంతో సాధ్యమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఈరోజు మన సీతక్క గారు కానీ సుగుణక్క గారి గారికి ఈరోజు ఇంత మంచి అవకాశాలు ఇస్తున్నారు. అదేవిధంగా ఆదిలాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, మరీ ముఖ్యంగా మహిళలందరూ ఏకదాటిగా ఆదర్శ మహిళ అయినటువంటి మన సుగుణక్క గారికి ఓటు వేసి మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్ చరిత్రలోనే ఒక ఆదివాసీ మహిళని పార్లమెంట్కి పంపిద్దాం. సుగుణక్క గారు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి పల్లెకు తిరుగుతూ ఆదివాసీ ప్రజల అభివృద్ధి కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలను చేపట్టారు. అదేవిధంగా సీతక్క గారిని అక్కడ రాష్ట్రం మొత్తంలో మహిళల కోసం కానీ ఆదివాసీ ప్రజల కోసం కానీ చేస్తున్నటువంటి కార్యక్రమాలను, కృషిని చూసి మహిళా అభివృద్ధి అనేది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంతో మాత్రమే సాధ్యమవుతున్నటువంటి ఉద్దేశంతో ఈరోజు సీతక్క గారు మరియు సుగుణక్క గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మరి మూడు నియోజకవర్గాల బూత్ కమిటీ కన్వీనర్లు, బూత్ స్థాయి నాయకులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మన ఎమ్మెల్యే గారు మేడం బొజ్జు గారు, మల్లేశన్న గారు, శ్రీనివాసరెడ్డి గారు, ఆడే గజేందర్ గారు, అదేవిధంగా సుగుణక్క గారు, ఇప్పుడే కార్పొరేటర్గా చేరినటువంటి సోదరులకు, పార్టీలో చేరినటువంటి సోదరులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, పత్రికా మీడియా సోదరులకు, ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చినటువంటి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎవరమైనా కూడా ఒకటే, బూత్లో మన ఊర్లో మనం గెలిస్తే మండలంలో గెలిచినట్టు, జిల్లాలో గెలిచినట్టు. ఊరు వదిలిపెట్టి ఎక్కడి పోయినా అది వృధానే. కాబట్టి బూత్ యొక్క ఇంపార్టెన్స్ తెలియజేయడం కోసం ఈరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మరి శిక్షణ ఇవ్వడానికి వచ్చినటువంటి వాళ్ళు చెప్తారు. నేను మాత్రం మిమ్మల్ని అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికలు ఈ దేశంలో మరి దేశ ప్రజల కోసం, దేశ స్వతంత్రం కోసం, దేశ ఐక్యత కోసం, దేశ అభివృద్ధి కోసం ఈ దేశం బాగుండాలని మా దేహాలు ముక్కలైనా పర్వాలేదు, దేశాన్ని ఐక్యంగా ఉంచుతాం, విభజించు పాలించు రాజకీయాలు వద్దని త్యాగం చేసినటువంటి మరి ఇందిరమ్మ రా నడిపినటువంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దేశం కోసం, దేశ ఐక్యత కోసం మరి వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారిని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక్క అవకాశం ఇచ్చి ఒక్క అవకాశం ఇచ్చి మన భవిష్యత్తును మనం తీర్చిదిద్దుకునే విధంగా కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో ఎట్లయితే అధికారంలోకి తీసుకొచ్చిర్రో దేశంలో కూడా ఆ రకంగా అధికారంలో ఉన్నప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. ఇవాళ చూడండి, బీజేపీ నాయకులు ఎక్కడి పోయినా మతాల గురించి చెప్తున్నారు, గుడుల గురించి చెప్తున్నారు, కానీ బడుల గురించి మాత్రం మాట్లాడరు. మరి పది సంవత్సరాల కాలంలో వాళ్ళు ఏ మన ఊరికి ఏమిచ్చిర్రు, రైతులకు ఏమిచ్చిండ్రు, మీకు ఇండ్లు ఇచ్చిండ్రా, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిర్రా, మీ మీద ట్యాక్సులు రద్దు చేసిర్రా, ఒక్క పనైనా చేసిర్రా నేను అడుగుతున్నా. మొన్న మోడీ గారు వస్తే నిజంగా వేల కోట్లు ఆదిలాబాద్ జిల్లాకి ఇచ్చిపోతాడు అనుకున్నాం. ఏమిచ్చిండ్రు? డ్రైనేజ్ ఓపెనింగ్ ప్రోగ్రామ్ ఒకటేదో చేసిర్రు. మరి గతంలో మూతపడ్డ సిమెంట్ ఫ్యాక్టరీలు ఓపెన్ చేస్తా అన్నారు, విమానాశ్రయాలు తెస్తా అన్నారు, రైల్వే లైన్ ఇస్తా అన్నారు, మరి రైతులందరికీ పెన్షన్లు ఇస్తా అన్నారు, రెండు లక్ష రెండు కోట్ల సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. నల్లధనం ఉంది స్విస్ బ్యాంకులలో, అవన్నీ కూడా తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లలో పదిహేను పదిహేను లక్షలు ఇస్తా అన్నారు. ఈ మాట చెప్పి పదేళ్ళు అయిపోయింది, కానీ వంద రోజులు కాలే మనం అధికారంలోకి వచ్చి మన మీద వాళ్ళు ధర్నాలు చేస్తారు, గ్యారంటీ లేవి గ్యారంటీ లేవని. గ్యారంటీలకు గ్యారంటీ ఇస్తూ ఇవాళ అధికారంకి వచ్చిన రెండో రోజే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పది లక్షల ఆరోగ్యశ్రీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, అదే విధంగా ఐదు లక్షలతోటి ఇందిరమ్మ ఇల్లు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, ఇట్లాంటి అన్ని కూడా మేము చేసినాం. ఏమన్నంటే కొంతమంది వాళ్ళే అధికారంకి వస్తారు, వీళ్ళే అధికారం. మొన్న కూడా బీఆర్ఎస్ వాళ్ళు కూడా గట్లనే అన్నారు, మేము ఐదుగురు ఎమ్మెల్యేలు ఉంటే సచ్చిన పాము ఇక లేవరు, వీళ్ళ పని అయిపోయింది. ప్రజలు తలుసుకుంటే ఎవరిని ఎక్కడ కూర్చోబెడతారో ఐదుగురు ఎమ్మెల్యేల పార్టీని మరి ఇవాళ అరవై ఐదు సీట్లను గెలిపించి అసెంబ్లీకి పంపించింది ప్రజలు. కాబట్టి దయచేసి మతము కులము అనేది మనం పెట్టుకున్నది, మన విశ్వాసం. కానీ ఈరోజు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, మన ఊర్లు అభివృద్ధి కావాలంటే, ఇవాళ ఇచ్చినటువంటి ప్రతి గ్యారంటీ మనకు చెందాలంటే ఇక్కడ రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఎప్పుడు కూడా గతంలో కూడా మీరు బీజేపీని గెలిపించారు ఇక్కడ ఎంపీగా, ఏం జరిగింది? కనీసం ఒక ఊర్లో ఒక రోడ్డుకు ఒక బ్రిడ్జికి పర్మిషన్ కావాలంటే ఢిల్లీ నుంచి అనుమతులు కావాలంటున్నారు. ఇచ్చిన మాట తప్పకుండా పనిచేసే బాధ్యత మాది. కాబట్టి బీఆర్ఎస్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినా వేస్ట్ అనే పదేళ్ళ బీజేపీ బీఆర్ఎస్ను పక్కన పెట్టేసిర్రు. ఇక బీజేపీని కూడా పక్కన పెడితే తప్ప ఇంకొకటి కాదు. ఇవాళ మరి నగేష్ గారు మంత్రిగా చేసిండు, ఎంపీగా చేసిండు, ఎమ్మెల్యేగా చేసిండు. మరి ఆదిలాబాద్ను ఏం చేసిండో మీకు అందరూ తెలుసు. ఇక్కడ స్థానికంగా ఉండేది మన ప్రభుత్వం ఉంది, మనం ఉన్నాము. ఊరు వాడ తెలిసినటువంటి వ్యక్తులు, ఒక పేదింటి బిడ్డగా, ఒక టీచర్గా, ప్రజల బతుకులు తెలిసిన వ్యక్తిగా, మానవత్వంతో ప్రతి మనుషుల కోసం, అన్ని కులాల వర్గాల హక్కుల కోసం పోరాడినటువంటి ఒక టీచర్ అమ్మగా మేమిద్దరం మీకు తోబుట్టులాగా, మీ ఇంటి ఆడపడుచులాగా పని చేస్తాం, మీ బాగు కోసం ఉంటాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆడబిడ్డ శాపనార్థాలు పెట్టదు. ఎప్పుడు ఆడబిడ్డలు మా అన్నలు బాగుండాలి, మా అన్నల కుటుంబాలు బాగుండాలని కోరుకుంటారు. ఒక్క అవకాశం ఇవ్వండి, పిల్లలకు చెప్పండి, పిల్లలతో ఓట్లేయించండి, కుటుంబాలతో ఓట్లేయించండి అని తెలియజేస్తూ మరి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.